ఈ నెలాఖరులోగా టెండర్లు. కేబీఆర్ పార్క్ వద్ద ఏడు జంక్షన్లకు ఆరు ఉక్కు వంతెనలు, ఏడు అండర్ పాసులు. కోర్టు కేసులు క్లియరెన్స్ చేసిన తర్వాతనే పనులు. ఏడు జంక్షన్ల పరిధిలో పంతొమ్మిది వందల నలభై రెండు చెట్లు గుర్తించిన జీహెచ్ఎంసీ. సీఎంతో జరిగే సమావేశం నిర్ణయం. రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల పనులు సైతం పనులకు సైతం. నేను చెప్తున్నా, రోజు ఇదే విషయం చెప్తున్నాను. ఏది ముందు, ఏది అవసరం, అవసరం ఏంటి, అత్యవసరం ఏంటి, చేయాల్సిందేంటి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్డు విస్తరణతో పాటు ఏడు జంక్షన్లో ఏడు స్టీల్ బ్రిడ్జిలు, ఏడు అండర్ పాస్ నిర్మించాలని నిర్ణయించింది. కేబీఆర్ పార్క్ చుట్టూ మార్కింగ్ కూడా చేస్తున్నారు. కోర్టు కేసుల ఆధారంగా టెండర్లు పిలిచే కార్యక్రమం ఆలస్యమైంది. అయితే కోర్టు కేసులున్న టెండర్లు పిలుచుకోవడానికి అవకాశం ఉన్నా అధికారులు కోర్టు కేసులు పూర్తయిన తర్వాతే టెండర్లు పిలవాలని నిర్ణయించారు. పదిహేను రోజుల్లో కోర్టు కేసు కొలిక్కొచ్చే అవకాశం ఉందని ఈలోగా టెండర్లు పిలవని చెప్తున్నారంట. రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలవాలని నిర్ణయించారు. ఒక్క అమీన్పూర్ రోడ్డు విస్తరణకు ఇప్పటికే టెండర్లు పిలిచారు. మూడు ఏజెన్సీలు బిడ్లు దాఖలు చేశాయి. కేబీఆర్ పార్క్ వద్ద వెయ్యి తొంభై కోట్లతో హైదరాబాద్ నగర నడిబొడ్డున్న కేబీఆర్ పార్క్ సమీపంలో K B R park entrance junction, Maharaja Agrasena junction, cancer hospital junction, Filmnagar junction, Jubilee check post, Mugda junction పరిధిలో ఏడు స్టీల్ బ్రిడ్జిలు, ఏడు అండర్ పాస్ నిర్మాణానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వంలో మంజూరు ఇచ్చిన ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల కంటే మరో రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై కోట్లు కలిపి ఒక వెయ్యి తొంభై కోట్లకు ఉత్తర్వులు జారీ చేసింది. వీటిలో స్ట్రక్చర్ నిర్మాణానికి సుమారు ఆరు వందల కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మిగిలిన నాలుగు వందల తొంభై కోట్లతో భూసేకరణ, యూటిలిటీ షిఫ్టింగ్ చేయనుంటూ చెప్తున్నారు. కేబీఆర్ పార్క్ చుట్టూ సమీపంలో జంక్షన్ల పరిధిలో ట్రాఫిక్ చిక్కులతో పాటు యూటర్న్ అవకాశం లేకుండా సాఫీగా వెళ్ళడానికి అవకాశం ఉంది. హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలిలో వెళ్లేందుకు కూడా సుగమంగానుందంట. వీఐపీలకు వీఐపీలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మొత్తం మీద ఇక్కడ దీనివల్ల ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై రెండు చెట్లు కొట్టేయబోతున్నారంట ఇక్కడ చూడండి. మరి అన్ని చెట్లు దాదాపు అంటే పంతొమ్మిది వందల నలభై రెండు చెట్లు అంటే మళ్ళీ అవి పెడతానికి అవి రావడానికి ఎంతకాలం పడుతుంది? మెయిన్ నేను ఇంకో విషయం చెప్పేది ఏంటంటే ఇప్పుడు దీనికోసం దాదాపుగా మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది. మరి మూడు వేల కోట్లు ఎవరిస్తారు? రాష్ట్రమే ఇవ్వాలి కదా. ఇప్పుడు మన దగ్గర మూడు వేల కోట్లు పెట్టి అక్కడ రోడ్లు వేయటం అవసరమా అంత అర్జెంటుగా అక్కడ? సరే, ట్రాఫిక్ సమస్య ఉందని నేను కాదంటలేదు, దానికి వేరే ప్రత్యామ్నాయం ఆలోచించాలి మీరు. ట్రాఫిక్ డైవర్షన్స్ చేయటం కానీ ఇట్లాంటివన్నీ ఆలోచించాలి తప్పించి మూడు వేల కోట్లు పెట్టి ఇప్పుడు మనం కట్టుకునే పరిస్థితిలో మనం ఉన్నామా రాష్ట్రం? ఏది అవసరమో ఏది తర్వాత చేయాలో అర్థం కావట్లేదు.